నమస్తే, welcome to hmtv digital. America అధ్యక్ష ఎన్నికల గడువు సమీపిస్తున్న కొద్దీ అక్కడ రాజకీయ వాతావరణం వేడెక్కుతుంది. ఈ ఏడాది నవంబర్ 5వ తేదీన జరగబోయే ఆ ఎన్నికల కోసం అధికార డెమోక్రటిక్, ప్రతిపక్ష రిపబ్లికన్ పార్టీ జోరుగా ర్యాలీలు నిర్వహిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో డెమోక్రాట్ల తరపున ఉపాధ్యక్షురాలు పోటీలో ఉన్నారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రంగంలోకి దిగారు. వరుసగా మూడోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు ఆయన. 2016లో ఎన్నికైన ఆయన 2019లో పరాజయం పాలయ్యాడు. మూడోసారి బరిలో దిగారు. తాజాగా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా the economical club of న్యూయార్క్లో జరిగిన ముఖాముఖి సమావేశంలో పాల్గొన్నారు. వారిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆర్థిక రంగానికి సంబంధించిన క్లబ్ ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. ఆర్థిక సంస్కరణలకు తెరతీస్తానని పేర్కొన్నారు. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దేశ ఆర్థిక వ్యవస్థను పట్టాలెక్కిస్తానంటూ దీనికోసం సరికొత్త సంస్కరణలను అమలు చేస్తానని డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థ పనితీరుపై సమగ్రంగా ఆడిట్ నిర్వహిస్తానని, దీనికి అవసరమైన కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకుంటామని తెలిపారు. సంస్కరణల కోసం ప్రత్యేకంగా ఒక ఎఫిషియన్సీ కమిషన్ టాస్క్లు ఏర్పాటు చేస్తామని, ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ టెస్లా, ప్రైవేట్ అంతరిక్ష పరిశోధన సంస్థ అధినేత ఎలన్ మస్క్ను దీనిని అధినేతగా నియమిస్తామని ట్రంప్ తేల్చి చెప్పారు. అయితే ఇందులో ఎలాంటి మార్పు ఉండబోదని అన్నారు. ఎఫిషియన్సీ కమిషన్ టాస్క్ చీఫ్గా వ్యవహరించడానికి ఎలాన్ మస్క్ కూడా అంగీకరించారని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థను క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడానికి ఫైనాన్స్ టాస్క్ ఫోర్స్ అవసరమని తెలిపారు. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువ ట్యాక్సులు, వడ్డీ రేట్లు, సరిహద్దుల భద్రత, నేరాల రేటును సున్నా స్థాయికి తీసుకుని రావడం, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు స్వేచ్ఛగా జీవించే వాతావరణాన్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు. స్నేహపూర్వక విదేశాంగ విధానాన్ని అమలు చేస్తామని అన్నారు.